ఇప్పుడే సైన్స్ ఆఫ్ ఫ్రెండ్షిప్ గురించి చెప్పారు కదా శ్రీనివాస్ గారు నా బెస్ట్ ఫ్రెండ్ సో నా బెస్ట్ ఫ్రెండ్ని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను సో అందరికీ నమస్కారం అండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ వాంట్ టు కంగ్రాచులేట్ ట్రస్ట్ పీపుల్ లైక్ నో లెవెన్ డేస్ నుంచి చూస్తా ఉన్నా ఎంత చక్కగా ఐ రియలీ అడ్మైర్ విజయభాస్కర్ రెడ్డి గారి వర్క్ లైక్ పత్రి సార్ గారి తర్వాత అంత లైక్ ప్యాషనేట్గా ఫుల్ టైమ్గా సో ఐ విజయభాస్కర్ రెడ్డి గారి వర్క్ అండ్ శ్రీరామ్ గోపాల్ సార్ రాంబాబు సార్ బాలకృష్ణ సార్ మారాం శివప్రసాద్ గారు సో మాధవి గారు నిర్మలా గారు వీళ్ళందరూ లక్ష్మి గారు సో నాకు ఒకటే ఒక చిన్న డౌట్ ఉండేది సార్ తర్వాత ఒక మదర్లీ ప్రేమ్ ఎక్కడన్నా మిస్ అవుతుందేమో మన కమ్యూనిటీలో అని కానీ ద ట్రస్ట్ పీపుల్ ఒక మదర్హుడ్ రోల్ ప్లే చేస్తూ యూ పీపుల్ ఆర్ డూయింగ్ ఫెంటాస్టిక్ జాబ్ దిస్ ఈస్ ఫ్రమ్ మై హార్ట్ నేను హృదయం నుంచి చెప్తున్నా చాలా బాగా చేస్తున్నారు ఎస్పెషలీ అడ్మర్ విజయభాస్కర్ రెడ్డి గారు అయితే నేను చూస్తున్నా సార్ అందరికి మార్కులు ఇస్తున్నారు కానీ నేనైతే సార్కి హండ్రెడ్కి హండ్రెడ్ మార్కులు ఇస్తాను నీరజా మేడంకి అయితే నేను వన్ ఫిఫ్టీ మార్క్స్ ఇస్తాను నేనైతే ఎందుకంటే దిస్ టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ వాజ్ లైక్ నో ఫెంటాస్టిక్ అబ్సల్యూట్లీ ఫెంటాస్టిక్ అండ్ హనుమంతరాజ్ గారు పిఎంసి దాట్ టీం వర్క్ ఈస్ ఫెంటాస్టిక్ మాకు నైన్టీన్ నైంటీ ఫోర్ నుంచి ఇప్పటి వరకు చూస్తే నిజంగా ఒక గ్రూప్ని ఎంత చక్కగా ఎంత కోఆపరేటివ్గా పనిచేస్తున్నారు అన్నదానికి నిదర్శనమే ఈ యొక్క లెవెన్ డేస్ ధ్యానచక్రము సో ఐఎమ్ సో హ్యాపీ ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో ఎవ్రీ ఇయర్ ఈ ధ్యాన చక్రం చాలా ఇంప్రూవ్ అవుతుంది ఇంప్రూవ్ కావడమే ఆధ్యాత్మికత అంటే ఆధ్యాత్మికత అంటే ప్రతి సంవత్సరం మనం కొంచెం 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 ఇంప్రూవ్ అవుతుండాల సో ఆ ఇంప్రూవ్మెంట్ చాలా స్పష్టంగా కనపడుతుంది సో కీప్ అప్ ద వర్క్ అండ్ ట్వంటీ ట్వంటీ సిక్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ షుడ్ బి ది బెస్ట్ వర్షన్ ఇంకా బెస్ట్ వర్షన్ బయటకు వస్తుంది అని అనుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ సో థ్యాంక్ యూ అందరికీ సో ప్రతిరోజు మనకి సెలబ్రేషన్ ఇవాళే కాదు ప్రతిరోజు మనకి సెలబ్రేషనే సో పత్రిజీ మనకి లాస్ట్ మెసేజ్ ఏమి ఇచ్చారంటే సైన్స్ ఆఫ్ ఫ్రెండ్షిప్ అని ఇచ్చారు నాకు తెలిసి ఫ్రెండ్షిప్ అంటే ఏంటి అంటే నిన్న మాకు శ్రీనివాస్ గారు ఒక పుస్తకం నుంచి ఒక చక్కని ఒక వాక్యం చెప్పారండి అసలు ఫ్రెండ్షిప్ అంటే ఏంటి ఫ్రెండ్షిప్ అంటే ఒక సేఫ్ జోన్ ఒక సేఫ్ జోన్ అనమాట అంటే మనం అక్కడ సేఫ్ ఫీల్ అవుతాం సురక్షితంగా ఫీల్ అవుతాం ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారంటే వాళ్ళిద్దరూ ఒకళ్ళ సాంగత్యంలో ఒకళ్ళు సేఫ్గా ఫీల్ అవుతారు అది ఫ్రెండ్షిప్ అంటే ఏమీ భయం లేదు ఏమీ డౌట్ లేదు అయ్యో నాకు నేను ఏమన్నా దామోదర్ గారికి చెప్పేస్తే ఈయన నమ్మొచ్చా నమ్మొద్దా ఈ ఈ భావ ఈ భావం ఉండకుండా ఉంటుంది ప్రతి ఒక్కళ్ళు కూడా ఫ్రెండ్షిప్ అనేది ముందరికి తీసుకుని వెళ్ళాలి డియర్ ఫ్రెండ్స్ ఫస్ట్ మన ఫ్రెండ్ కావాల్సింది మనకి మనతోటి మన మైండ్ మన హార్ట్ కలిస్తే ఫ్రెండ్షిప్ అవుతుంది ఎవరన్నా ఇద్దరు కలిస్తేనే కదా ఫ్రెండ్షిప్ అయ్యేది కలవాలి సో మైండ్ హార్ట్ రెండు కలిస్తేనే ఫ్రెండ్షిప్ అవుతుంది మైండ్ హార్ట్ రెండు ఫ్రెండ్షిప్ అవ్వాలి మన హార్ట్ మన ఇమోషన్స్ ఫ్రెండ్స్ అవ్వాలి మనలో మనకి మనకి ఫ్రెండ్షిప్ ఉండాలి ఆ ఫ్రెండ్షిప్ ఉంటేనే బయట ఆటోమేటిక్ వస్తుంది బయట మీరు గట్టిగా ప్రయత్నించాల్సిన అవసరం లేదు మీతో మీరు ఫ్రెండ్షిప్ ఎప్పుడైతే మీకు బయట ఫ్రెండ్స్ ఆటోమేటిక్గా అయిపోతారు పత్రిజీ చూడండి పత్రిజీ మీద ఎప్పుడైనా డౌట్ వచ్చిందా అయ్యో నా సీక్రెట్ చెప్పుకుంటే ఎవరైనా చెప్పేస్తారని నో హండ్రెడ్ పర్సెంట్ థౌసండ్ పర్సెంట్ టూ థౌజండ్ పర్సెంట్ నమ్మకం అది ఫ్రెండ్షిప్ అది ట్రస్ట్ వర్తినెస్ అది నమ్మసక్యంగా ఉండడం ఆ ఫ్రెండ్షిప్ అనేది ఆయన మనకి నేర్పించారు సో మనందరం కూడా ఫస్ట్ మనతో మనం ఫ్రెండ్షిప్ చేసుకుందాము మనతో మనం ఫ్రెండ్షిప్ చేసుకుంటే మనకి మనం సుఖ సురక్షితంగా ఫీల్ అయినప్పుడు ఆ సురక్షిత భావాన్ని మనం వేరే వాళ్ళకి ఆ ఎనర్జీ అనేది పాస్ ఆన్ అవుతుంది అప్పుడు అందరూ ఫ్రెండ్స్ అయిపోతారు ప్రతి ఒక్కళ్ళు అలా చేస్తే అంత ఎంతో సురక్షిత యొక్క ఎన్వైరాన్మెంట్ అనేది క్రియేట్ అవుతుంది అప్పుడు ఎంత ఓపెన్గా అందరూ ఉంటారు ఎంత హాయిగా హ్యాపీగా ఓపెన్గా ఉంటారు అందరూ ఎక్స్ప్రెస్ చేస్తారు అందరూ సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ ఫ్రెండ్షిప్ అనేది చేయాలి సో ఐ వాంట్ టు డిక్లేర్ టుడే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ యాజ్ అ ఫ్రెండ్షిప్ ఇయర్ ఫార్ పిఎస్ఎస్ఎం ఫ్రెండ్షిప్ ఇయర్ ఆఫ్ పిఎస్ఎస్ఎం ఈజ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అందరూ మీతో మీరు ఫ్రెండ్షిప్ కండి అందరూ మీతో ఫస్ట్ మీతో స్టార్ట్ చేయండి ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనేది వేరే వాళ్ళతో కాదు మనతో మనం ఫ్రెండ్షిప్ అవ్వడానికి సాధన చెయ్యండి సాధన చేయండి సాధన చేయండి సేఫ్గా మీ ఆ సేఫ్టీ అనేది వేరే వాళ్ళకి ఆ ఎనర్జీ అనేది రావాలి ट्रस्ट पग्कनार ट्रस्ट संपादी फ्रेंडशिप चयी निजाइती उसे फ्रेंडशिप चयी सो मैडियो मटर्स हिंदी में बोल रही हूँ ये दो हजार पच्चीस का जो साल है ये फ्रेंडशिप ईयर फॉर पीएसएसएम मैं रिक्वेस्ट करना चाहती हूँ कि ये सब प्रैक्टिस करें ट्वेंटी ट्वेंटी फाइव इज़ द ईयर ऑफ फ्रेंडशिप फॉर पीएस एस एम ఎవ్రీ వన్ ప్రాక్టీస్ ఫ్రెండ్షిప్ విత్ యోర్ సెల్ఫ్ అండ్ విత్ ఎవ్రీ వన్ ప్యూర్ ఫ్రెండ్షిప్ హై ఫ్రెండ్షిప్ డీప్ ఫ్రెండ్షిప్ ఎవ్రీ వన్ ఎవ్రీ వన్ ప్రాక్టీస్ ఫ్రెండ్షిప్ డోంట్ చేస్తే ఓకే దామోదర్ గారు ఈజ్ ఈజ్ మై ఫ్రెండ్ అక్కడ పక్కనకెళ్ళిన తర్వాత మళ్ళీ అమ్మో దామోదర్ ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు అవన్నీ వద్దు మనకి నో ఇక్కడ ఇక్కడ రెండు సేమ్ ఉండాలి రెండు సేమ్ ఉండాలి పైన కింద సేమ్ ఉండాలి కింద పైన సేమ్ ఉండాలి ఎక్కడున్నా సేమ్ ఉండాలి ఫ్రెండ్షిప్ ఒకటి మాట్లాడి వెనుకలు ఒకటి మాట్లాడి ఉండొద్దు వద్దే వద్దు అది పత్రిచ్చి ఎప్పుడు ఆయన అది నచ్చలేదు అట్లా నో అమల కబుర్లు నో గాసెపింగ్ నో జడ్జింగ్ నో కమెంటింగ్ నో కంప్లైనింగ్ సో అందరం ఫ్రెండ్ ఫ్రెండ్షిప్ అనేది ప్రాక్టీస్ చేద్దాం ఫస్ట్ మనతో మనం ఎప్పుడైతే ఫ్రెండ్షిప్ ఉంటామో అది బయట వాళ్ళతో ఈజీగా అయిపోతుంది ఈజీగా అయిపోతుంది మీతో మీరు ఫ్రెండ్షిప్ అవ్వండి మీ మైండ్తో మీరు ఫ్రెండ్షిప్ అవ్వండి మీ ఇమోషన్స్తో మీరు ఫ్రెండ్షిప్ అవ్వండి మీ హార్ట్తో మీరు ఫ్రెండ్షిప్ అవ్వండి మీ థాట్స్తోటి మీ ఫ్రెండ్షిప్ అవ్వండి మీ ఉద్దేశాలతోటి ఫ్రెండ్షిప్ అవ్వండి మీతో మీరు ఫ్రెండ్షిప్గా ఉండండి మీతో మీరు కోఆపరేషన్గా ఉండండి మీతో మీరు ఎప్పుడైతే ఫ్రెండ్షిప్గా కోఆపరేషన్ ఉంటారో అది బయటికి ఆటోమేటిక్గా ఎనర్జీ అనేది బయటికి వచ్చేస్తుంది అలా ప్రతి ఒక్కళ్ళు చేస్తే ఎంత అద్భుతంగా ఉంటుంది మైటిన్ మాస్టర్స్ ఫస్ట్ ఫ్రెండ్షిప్ లేకపోతే ఎన్లైటన్మెంట్ ఉండదు అన్న ఆయన నోట్తోనే అవునా కదా మరి మనకు ఎన్లైటైన్మెంట్ ఉందా లేదా ఫ్రెండ్షిప్ ఉంటేనే ఎల్లర్టైన్మెంట్ ఉంటుంది సో ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఈజ్ ద ఇయర్ ఆఫ్ ఫ్రెండ్షిప్ ఓకే ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఈజ్ ద ఇయర్ ఆఫ్ ఫ్రెండ్షిప్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మనం అందరం ఫ్రెండ్షిప్ ప్రాక్టీస్ చేద్దాం మొత్తం సంవత్సరం అంతా ఒక రోజు రెండు రోజులు కాదు సంవత్సరం అంతా ప్రాక్టీస్ చేద్దాం ఎస్ థ్యాంక్ యూ వెరీ మచ్ సో ఇవాళ అందరం మనము ఎంతో చక్కగా సెలబ్రేట్ చేసుకున్నాం ఇది నాది కాదని మనందరి సెలబ్రేషన్ ఇది ఇట్స్ అ ఫ్రెండ్షిప్ సెలబ్రేషన్ ఇట్స్ అ సెలిబ్రేషన్ ఆఫ్ ఫ్రెండ్షిప్ ఏమి లేదు ఫ్రెండ్షిప్పే ఫ్రెండ్షిప్ే ఏ అంతే సో ఈ సందర్భంగా మనము స్వర్ణమాల పత్రిజీ గారికి కూడా మనం హ్యాపీ ఫ్రెండ్షిప్ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అని చెప్దాము సో ఆవిడ బెంగళూరులో ఉన్నారు రాలేకపోయారు కానీ ఆవిడ హృదయం అంతా ఇక్కడే ఉంది మనతోనే ఉంది సో నిజంగా థ్యాంక్ యూ అండ్ ఇది వీగన్ కేక్ అండి అహింస కేక్ సో ఇది నేను తింటున్నాను సో థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఐ రియలీ టు కంగ్రాచులేట్ ద ఎంటైర్ హైదరాబాద్ స్పిరిచువల్ ట్రస్ట్ విజయభాస్కర్ రెడ్డి గారు కానీ అందరూ ట్రస్టీస్ రాంబాబు గారు సాంబశివరావు గారు మారం శివప్రసాద్ గారు లక్ష్మీ మేడం అందరూ గ్రేట్ గ్రేట్ జాబ్ ఒకసారి అందరికి చెప్పలేకూడదామా ట్రస్ట్ మెంబర్స్ అందరికి శ్రీరామ్ గోపాల్ గారు బ్యూటిఫుల్ వర్క్ ఎంత బాగున్నాయండి డెకరేషన్స్ ఎంత బాగున్నాయి స్టాల్స్ ఎంత బాగున్నాయి ఫుడ్ ఎంత బాగుంది అద్భుతంగా ఉంది క్వాలిటీ ఎలా ఉంది అమృతం సో నిజంగా థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఎవ్రీ వన్ థ్యాంక్ యూ ఫ్రెండ్షిప్ డే ఇవాళ హ్యాపీన్యూర్ కాదండి ఫ్రెండ్షిప్ డే